అంగన్వాడీ సెంటర్లకు సన్న బియ్యం అందజేస్తాము అంటూ ప్రభుత్వాలు చెప్తా ఉంటాయి. గత ప్రభుత్వం కూడా చెప్పింది, ఈ ప్రభుత్వం కూడా చెప్పింది. కానీ ఇంతవరకు అయితే ఆ దిశగా నిర్ణయాలు, ఆ దిశగా చర్యలు అయితే తీసుకోలేదు. అయితే ఇక దానికి ముహూర్తం రెడీ అయిపోయింది. త్వరలోనే అంటే దాదాపుగా జూన్ నెల నుంచే సన్న బియ్యం పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ప్రధానంగా సన్న బియ్యాన్ని ఇప్పుడు ఇక నుంచి కొద్ది రోజుల్లో లబ్ధిదారులకి అందజేయబోతున్నారు. జూన్ 12 నుంచి సన్న బియ్యం పంపిణీ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించిందట. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించింది. ఈ సన్న బియ్యాన్ని దశల వారీగా పంపిణీ చేయాలని నిర్ణయించింది. ముందుగా ప్రభుత్వ పాఠశాలలు, సాంఘిక సంక్షేమ వసతి గృహాలు, మధ్యాహ్న భోజన పథకానికి, అంగన్వాడీ స్కూళ్లకు అందజేసేందుకు సిద్ధమవుతుంది. ప్రధానంగా కొన్ని జిల్లాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ జిల్లాలో చూసుకుంటే మొత్తం 1986 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయట. కాకినాడ అర్బన్లో 7,540 మంది, కాకినాడ రూరల్లో 4,945, జగ్గంపేటలో 5,281, ప్రత్తిపాడులో 3,645, పిఠాపురంలో 6,495, పెద్దాపురంలో 6,201 మంది పిల్లలు ఉన్నారు. ఆయా సెంటర్లో అందులో ప్రతి చిన్నారికి రోజుకి 75 గ్రాముల బియ్యం, 15 గ్రాముల పప్పు, 5 గ్రాముల ఆయిల్, 100 మిల్లీలీటర్ల మిల్క్, ఒక గుడ్డు అందజేస్తారు. వీరికి మే నెల నుంచి సన్న బియ్యం అందజేసే సూచనలు కనిపిస్తున్నాయి. జిల్లాలో 1281 ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకంలో ఈ బియ్యాన్ని ఇవ్వబోతున్నారట. ఇప్పటికే పలు రకాల పోషకాలతో కూడిన ఫోర్టిఫైడ్ బియ్యంతో ఆహారాన్ని తయారు చేస్తుండగా ఇకపై సన్న బియ్యం అందించేలాగా కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. నిజంగా ఇది మంచి గుడ్ న్యూసే. అలాగే తెలంగాణలో మొన్న చెప్పారు ఆ మధ్యన అసెంబ్లీలో, రేషన్ బియ్యం కూడా హాస్టల్లో ఇస్తానన్నారు. అలాగే రేషన్ బియ్యం కూడా సన్న బియ్యం ఇస్తానన్నారు త్వరలో. అలాగే ఇక్కడ కూడా రేషన్ బియ్యం కూడా సన్న బియ్యం ఇచ్చేస్తే గొడవ ఉండదేమో భవిష్యత్తులో. ఎందుకంటే ఇప్పటికే దొడ్డు బియ్యం ఓకే, ఆ బియ్యం బాగానే ఉంటే ఫోర్టిఫైడ్ బియ్యం అని అంటారు. కాకపోతే సన్న బియ్యం ఇస్తే ఇంకా ఇష్టపడి తింటారు, ఎక్కువగా అమ్ముకునే ఛాన్స్ ఉండదు. అప్పుడు చాలామంది ఇప్పుడు అమ్మేసుకుంటున్నారు కదా, దాంతో పక్కదారి పట్టే అవకాశం ఉండదు. ప్రతి ఒక్కరూ కూడా రేషన్ బియ్యాన్ని వాడుకుంటారు. ఓకే, ముందు దశల వారీగా మొదలు పెడుతున్నారు కాబట్టి ముందు పాఠశాలల్లోనూ అంగన్వాడీ సెంటర్లో చేస్తారు, తర్వాత రేషన్ షాపులకు కూడా ఇస్తారేమో చూద్దాం.